రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నార్సింగి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా, వైస్ చైర్మన్గా కోట వేణుగౌడ్, అదేవిధంగా ఖ్యాతం దశరథ్ యాదవ్ నియామకమయ్యారు. నార్సింగి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నాం ప్రభాకర్ గౌడ్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు. నార్సింగి వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి కోసం చైర్మన్తో పాటు డైరెక్టర్లు, నూతన పాలక సభ్యులంతా అందుకు కృషి చేయాలని పొన్నాం ప్రభాకర్ గౌడ్ కోరారు.
రైతులకు వ్యవసాయానికి, వ్యవసాయ ఆదాయానికి సంబంధించినటువంటి ఒక క్షేత్రం. రంగారెడ్డి జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు కూడా పైకి రావాల్సిందిగా కోరుతాను. అవకాశం రావడం మీ అదృష్టంగా భావించి మీకు చేతనైనంత వీలైనంత రైతాంగానికి సేవ చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను కూడా విద్యార్థి రాజకీయాల నుంచి ఒక రైతు బిడ్డగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి మార్కెట్ చైర్మన్ గా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభం చేశాను. 5 సంవత్సరాల పదవీ కాలంలో మార్కెట్ చైర్మన్ గా 3.5 సంవత్సరాలకి రైతులకు చేసినటువంటి సేవ, వారి ఆశీర్వచనం మేరకు పార్లమెంటు మెంబర్గా ఎన్నికయ్యే అవకాశం వచ్చింది. పార్లమెంటు మెంబర్గా తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించి మరొకసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా revanth reddy గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. నేను అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యవర్గ సభ్యులు కోరుతా ఉన్నాం. ఇది ఒక పశువుల సంతకే మాత్రం పరిమితం చేయకుండా శుక్రవారం ఒకరోజే జరిగేటువంటి ఆ యొక్క మార్కెట్ను దానికి కేటాయిస్తూనే మిగతా 6 రోజులు ఉదయం పూట చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో క్షేత్రస్థాయిలో కూరగాయలు పండించడానికి ప్రోత్సహిస్తూ ఈ ప్రాంతంలో ఒక హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయగలిగినట్టయితే రైతాంగానికి బాగా ఉపయోగపడుతుంది. ఉదయం పూట కూరగాయల మార్కెట్, సాయంత్రం పూట అవసరమైతే ఈ ప్రాంతంలో హార్టికల్చర్ క్రాప్స్ ఉంటే పండ్లు, పూల మొక్కలు కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అయితే చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని దిశలో ఆలోచన చేయాలి.
ప్రతి తెలంగాణ బిడ్డ పోరాటం, ఉద్యమకారుల పోరాటం, kcr ఉద్యమంతో పాటు ఆమరణ నిరాహార దీక్ష చేయడం వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని కేపీహెచ్బీ కాలనీ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ శిరీష బాబురావుతో కలిసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం 1969 నుండి తెలంగాణ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిందని శ్రీకాంతాచారి, యాదగిరి రెడ్డి లాంటి ఎందరో అమరవీరులు త్యాగాలు, kcr ఆమరణ నిరాహార దీక్ష, ఉద్యమకారుల పోరాటం వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని ఎమ్మెల్యే అన్నారు. తెలంగాణ అంటే బతుకమ్మ, అలాంటి బతుకమ్మను తీసేసి, అమ్మవారి కిరీటాన్ని తీసేసి బతుకమ్మ లేని కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం దుర్మార్గమన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు kcr గారి నాయకత్వంలో 2007లోనే కళాకారులు, ఉద్యమకారులు, శిల్పిలంతా ఏకమై తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, రాష్ట్రాన్ని సాధించుకోవాలన్నటువంటి ఆలోచనతోని 2007లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసుకొని ఆ రోజే ప్రతిష్ఠ చేయడం జరిగింది. దాని అనంతరం కూడా ప్రతి ఊర్లో, ప్రతి గల్లీలో, ప్రతి పల్లెలో కూడా ఇప్పుడున్నటువంటి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజున 2007 ముందే 2007లోనే విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నారు కూకట్పల్లిలో. మరి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే కానీ, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలే కానీ ఉద్యమం సమయంలో ఆ టైంలో ఈ తల్లికే పూజ చేసే సందర్భాలు చూసాం. మరి సడన్గా 17 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం revanth reddy గారు తల్లినే మార్చేశాడు. మనం ఎప్పుడన్నా ఒక భగవంతుని చూడాలన్నా, ఒక అమ్మవారిని చూడాలన్నా మనం ఒక కిరీటం అనేది కంపల్సరీ ఉంటుంది అమ్మవార్లకు. భారతదేశంలో ఇతర దేశంలో కూడా ఎక్కడ లేనటువంటి విధంగా బతుకమ్మ పండుగ. అసలు తెలంగాణ రాష్ట్రం బతుకమ్మ అంటేనే గౌరమ్మ పూజించినట్టు. తెలంగాణ రాష్ట్రం గుర్తుకొచ్చేదే తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మను చూసే పెద్ద ఎత్తుగా ఇతర దేశాలు ఆడుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. అటువంటి బతుకమ్మను మాయం చేశారు, కిరీటం తీసేశారు, తల్లిని మార్చేసి ఇంకో తల్లిని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రానికి ప్రజల సేవ చేయాలి తప్ప గత ప్రభుత్వాలు చేసిన పేర్లు చేంజ్ చేసి కొత్త పేర్లు పెట్టడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇలా మీరు చేంజ్ చేస్తారు, మేము వచ్చినాక మేము చేంజ్ చేస్తామన్నటువంటి ఆలోచన ఇది కరెక్ట్ కాదు.
ప్రజల మనోభావాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్లోని కుమ్మరిగూడలో శ్రీ ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ పూజలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు పూర్ణకుంభంతో అర్చకులు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన అనంతరం నిర్వాహకులు శాలువా, పూలమాలలతో సత్కరించారు. ఎంతో ప్రశాంతంగా ఉండే సికింద్రాబాద్ ప్రాంతంలోని అమ్మవారి ఆలయంలో విగ్రహం ధ్వంసం ఘటన దురదృష్టకరమని విచారణ వ్యక్తం చేశారు.
అల్వాల్ డివిజన్ పరిధిలోని వెంకటాపురం ప్రాంతంలోని బిఎస్ వెంకట్రావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వెంకట్రావు విగ్రహానికి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మూల భారతీయుల ఉద్యమ ప్రస్థానం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు ఎమ్మెల్యే. నిజాం ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు స్వర్గీయ బిఎస్ వెంకట్రావు చేశారని ఎమ్మెల్యే అన్నారు. మొట్టమొదటి స్కాలర్షిప్లు అందించి చరిత్రలో నిలిచారని, hyderabad అంబేద్కర్గా పేరుగాంచిన ఆత్మగౌరవ పోరాట యోధుడని, నిజాం ప్రభుత్వం నుండి కూసూర్ ఏ దక్కన్ అనే గౌరవ బిరుదును అందుకున్నారని తెలిపారు. అంతటి మహనీయుడి జయంతిలో పాల్గొనడం గర్వంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కుమ్మరిగూడలో శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు etalarajender పాల్గొన్నారు. కొంతమంది దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్లను పట్టుకుని పోలీసులకు అప్పగిస్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరించిందన్నారు. ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను పట్టించుకునే ప్రయత్నం చేయలేదన్నారు.
ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే. ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది, వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసింది. దాన్ని కూడా నిలువరించే ప్రయత్నం చేసిండు. చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండ్రు. ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళజూసిండ్రు. అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, జైలుపాలు చేసిండ్రు. చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేస్తామని చెప్పిండ్రు. ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్. నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా. ఈ గుడి మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. సరే, వాళ్ళు వచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యానర్లు పెట్టుకుంటారు. కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్లు చింపేసినట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను ఇలా మా ప్రజల విశ్వాసాలతో చెలగాటమాడుతున్నారు మీరు, ఇది చెల్లదు కాక చెల్లదు. అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే, అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపాఠం మిగిలిందో, ఎట్లా పాతరేషన్లో ప్రజలు ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన.
KPHB 9th phase Nexus mall దగ్గర నూతనంగా తెలుగు అరోమాస్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హాజరై రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే. ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు మంచి రుచికరమైన ఆహారం అందిస్తూ వారి మన్ననలు పొందాలని అన్నారు. ఉన్నత చదువులు చదివి ఉన్నత జాబులు చేస్తూ కూడా పలువురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ రెస్టారెంటు ఏర్పాటు చేసిన యజమానులను అభినందించారు. రెస్టారెంట్లో మంచి రుచికరమైన నాణ్యమైన veg snacks, non veg snacks, పులావులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రేటులో లభ్యమవుతాయని నిర్వాహకులు అన్నారు.
తెలుగు అరోమాస్ ఇది ఫ్రాంచైజీ మెయిన్ బ్రాంచ్ కొంపల్లిలో స్టార్ట్ అయింది. ఇది కూకట్పల్లి KPHB 9th phase లో ఇది ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చి దీన్ని రిబన్ కట్ చేయడం జరిగింది. ప్లస్ ఇక్కడ Bigg Boss hero mister Naveen Abhay Naveen గారు వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్రాంచైజ్ ని స్టార్ట్ చేసిన వాళ్ళు ముగ్గురు స్టూడెంట్ జేఎన్టీయూ, వాళ్ళు ముగ్గురు ఐఐటియన్స్, ఒకరు ఐఏఎస్ ఆస్పిరెంట్, ఒకతను బ్యాంకాక్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన రూర్కేలా ఐఐటిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ముగ్గురు కూడా వెరీ వెరీ ఎడ్యుకేటెడ్ పీపుల్. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం అనేది ఈ బ్రాంచ్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఓన్ గా సెటిల్ అవుతూ ఇంకా ఒక 10 మందికి 100 మందికి వాళ్ళ లైఫ్ లో వాళ్ళ గోల్ ఏంటంటే they have to give the employment to others.
నమస్తే, నేను మీ అభయ్ నవీన్. కూకట్పల్లిలో ఇది ఏరియా ఏం ఏరియా? ఫేజ్ 9. ఫేజ్ 9 లో తెలుగు అరోమాస్ రెస్టారెంట్ ఓపెనింగ్ వచ్చాను. I'm glad, ఎందుకంటే నేను ఫుడీ, నాకు ఫుడ్ లవర్ నేను చాలా. సో పేరే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, తెలుగు అరోమాస్. సో వాళ్ళ ఫ్రాంచైజీ వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేశారు. సో బెస్ట్ ఫుడ్, మీకు క్వాలిటీ ఫుడ్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. అండ్ వీళ్ళ దగ్గర specials pulao and biryani. So soon breakfast start చేస్తున్నారు కదా, తొందరలో స్టార్ట్ చేస్తున్నారు. బట్ లంచ్ అండ్ డిన్నర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. And Wednesday and Sunday specials కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో మీరు అవి తెలుసుకోవాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేయండి. Quality food, homely food, you just prefer Telugu Aromas.
మేము తెలుగు అరోమాస్ అనే రెస్టారెంట్ ఇక్కడ కూకట్పల్లి 9th place లో ఓపెన్ చేస్తున్నాము. మీకు నచ్చినట్టు best quality food reasonable price లో ఇక్కడ మీకు దొరుకుతుంది. సారీ ఫర్ my Telugu, నాకు అంత బాగా రాదు, కానీ మేమంతా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి. ఈయన జేఎన్టీ నుండి పాస్ అవుట్ అయ్యారు, ఈయన ఎన్ఐటి త్రిచి నుండి చేశారు, నేను ఐఐటి ఢిల్లీ నుండి చేసిన. దాని తర్వాత మేమందరం ఒక just restaurant has a good gesture గా అందరు ఇక్కడ స్టూడెంట్ కమ్యూనిటీకి మంచిగా అయ్యేటట్టు, తక్కువ ప్రైస్ లో రీజనబుల్ గా దొరికేటట్టు, మంచి quality food, tasty Telugu rich taste గా రావాలని ఇక్కడ మనం కూకట్పల్లిలో 9th place లో ఓపెన్ చేస్తున్నాము. నెక్సస్ మాల్ పక్కనే ఉంది. ప్లీజ్ దయచేసి మీరు అందరు రండి.
జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది. ఈ మేరకు ఫిలిం ఛాంబర్ ఎదుట సీనియర్ జర్నలిస్టులు దేవులపల్లి అమర్, అల్లం నారాయణ కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబు జర్నలిస్టులపై ఓ ఉన్మాదిలా దాడి చేశారని ఫైర్ అయ్యారు. ఒక రౌడీలా రంజిత్పై హత్యాయత్నానికి పాల్పడ్డారని, ఘటన జరిగిన గంటలు గడుస్తున్నా ఇప్పటి వరకు మోహన్ బాబు ఇంకా క్షమాపణలు చెప్పలేదని అన్నారు. వాళ్ళ కుటుంబ సమస్య బజారున పడ్డాక కేసులు నమోదయ్యాకే మీడియా జోక్యం చేసుకుందన్నారు. జర్నలిస్టులపై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
TV9 journalist Ranjith మీద, మరికొందరు జర్నలిస్టుల మీద సినిమా నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. TV9 చేస్తున్న ఉద్యమం కానీ, జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మీడియా సంస్థలు కానీ, మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కానీ చేసే ప్రతి ఉద్యమానికి ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తోడుగా ఉంటుంది, సంఘీభావం ప్రకటిస్తుంది. రెండవది, చాలా కాలంగా జర్నలిస్ట్ ఉద్యమంలో పనిచేస్తున్న మాలాంటి వాళ్ళం చాలా కాలంగా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం.
విద్యా సంస్థల నిర్వాహకుడు, ఇట్లాంటి ఒక సెలబ్రిటీగా చెప్పుకుంటున్న మోహన్ బాబు నిన్న అనాగరికంగా, క్రూరంగా ఒక ఉన్మాద స్థాయిలో TV9 reporter Ranjith మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి చేసి బుకాయింపు చేస్తున్న దాన్ని మరింత ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ గొడవ కాదు అది. వాళ్ళ ఫ్యామిలీ గొడవ దాటి గేటు దాటి పోలీస్ స్టేషన్, పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చినాకనే మీడియా జోక్యం జరిగింది. మీడియాకి ఎవ్రీ రైట్ ఉంది. అంటే ఎక్కడైతే పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైతే అక్కడికి వెళ్ళడానికి మీడియాకు హక్కు ఉంది. బయట చాలామంది ఏదో చర్చలు చేస్తున్నారు, అది తప్పు చర్చ. అది
ఛానల్ పేరు ఏదైనా ఈ ఛానల్స్ అన్నీ, ఈ కెమెరాలు కావచ్చు, ఈ మైకులు కావచ్చు, పేదవాడి గొంతు వినిపించేది, బాధల్లో ఉన్నవాడికి గొంతు వినిపించేది, కష్టాల్లో ఉన్నవాడికి మాధ్యమంగా ఉపయోగపడే ఇలాంటి మాధ్యమాన్ని తీసుకొని ఈ మైక్ని మీ దగ్గర నుంచి మీరు మైక్ పెడితే ఏమనుకుంటాం, మీరు నా స్పందన తెలియజేయటానికో, నా బాధను చెప్పుకోవటానికో, నా కష్టాన్ని చెప్పుకొని అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఈ మైక్ని తీసుకొని వెళ్ళి కొట్టడం అనేది 30 ఏళ్ల ఎలక్ట్రానిక్ మీడియా చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైం మోహన్ బాబు గారు చూపించారు. అది ఆయన విచక్షణ జ్ఞానానికి, ఆయన ఆలోచన శక్తికి, లేకపోతే ఆయనకున్న టెంపర్మెంట్కి, ఆయనకున్న మీడియా పట్ల ఉన్న చిన్న చూపుకి రిఫ్లెక్ట్ చేస్తుంది ఇది. ఒక వ్యక్తిని దట్టు మీడియాగా వాళ్ళ ఇంట్లో రోడ్డును పడ్డ విషయానికి సంబంధించి ఏం ఎక్కడ రెచ్చగొట్టలేదు. మనోజు ఓ గేట్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్తున్న ప్రాసెస్లో మీడియాని అతనితో పాటు క్యారీ చేసి తీసుకెళ్తున్న సందర్భంలో మోహన్ బాబు ఎదురొచ్చి మైక్ తీసుకొని వచ్చి దాడి చేశారు. పక్కన అందరు మీడియా వాళ్ళు ఉన్నారు. సరే, ఈరోజు ఒక TV9కి సంబంధించిన రంజిత్కి దాడి జరిగింది, రేపు ఇంకెవరికైనా జరగవచ్చు. ఇప్పటి వరకు రకరకాల రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టులకి అనేక రూపాల్లో దాడులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాల రూపంలోనో ఇంకో రూపంలోనో దాడులు జరుగుతున్నాయి, గేలి చేయటం లాంటివి ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం ఈ రకమైన భౌతిక దాడి అనేది దట్టు ఒక మెచ్యూర్డ్ అండ్ సీనియర్ పర్సన్ నుంచి జరగడం అనేది, ఇది వ్యక్తిగా, జర్నలిస్ట్గా, జర్నలిస్ట్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా మా ఛానల్ తరపు నుంచి తీవ్రమైన ఆందోళన, బాధను, అదేవిధంగా ఖండనను తెలియజేస్తున్నాం.
ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు అకారణంగా జల్పల్లిలోని తన నివాసంలో మీడియా ప్రతినిధులపై దాడిని మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండించింది. మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని, భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ శాఖ తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు, ప్రభుత్వానికి మీడియా వారధిగా పనిచేస్తుందన్నారు. సమాజానికి వాస్తవాలు చెప్పడం కోసం పాత్రికేయులు వృత్తి నిబద్ధతతో విధులు నిర్వర్తిస్తున్న జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయడం సరికాదని, ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులకు మోహన్ బాబు బహిరంగ క్షమాపణ చెప్పాలని మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ డిమాండ్ చేసింది.
ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాము. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలని రాచకొండ కమిషనర్కి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అందరం ఖండించాలి. రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ ప్రతినిధులు కానీ, సినిమా ఆర్టిస్టులు కానీ అందరూ దీన్ని ఖండించాల్సిందే. ఎందుకంటే ఒక న్యూస్ కవరేజ్కి వెళ్ళిన జర్నలిస్టుపై ఇటువంటి దాడిని అతి అతి తీవ్రమైన హేయమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఖండించాలని ప్రతి ఒక్కరిని డిమాండ్ చేస్తున్నాము. దీనికి మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున మల్కాజ్గిరి జర్నలిస్టులుగా మేమందరం దీన్ని ఖండిస్తున్నాము.
ప్రజాస్వామ్యంలో కీలక భూమిక పోషించే మీడియా జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి పాల్పడడం హేయమైన చర్య. దీనిపై పటాన్ చెరువు జర్నలిస్టుల ఐక్య వేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు. పటాన్ చెరువు నియోజకవర్గంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ డీఎస్పీ రవీందర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, తనను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు.
ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు జర్నలిస్టులు, ఓయూ జేఏసీ నాయకులు నిరసన తెలిపారు. మీడియాపై మోహన్ బాబు దాడిని ఖండించారు. జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డ సినీ నటుడు మోహన్ బాబుపై మా అసోసియేషన్తో పాటు పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ డివిజన్ ఏసీపీకి ఫిర్యాదు చేశారు ఓయూ జేఏసీ జర్నలిస్టులు.
జర్నలిస్ట్ రంజిత్ పై దాడిని ఓయూజేసీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబు తన యొక్క వైఖరి మార్చుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా మీ ఇంట్లో పనిచేసే పని మనుషుల మీద దాడి చేయడం, ఇంట్లో పనిచేసే వాళ్ళ మీద దొంగతనం కేసు పెట్టడం నీ మతి స్థిమితం లోపించింది. ప్రజాస్వామ్యానికి మచ్చ. ఇప్పుడు రంజిత్ పై దాడి అది ఒక వ్యక్తిగా కాదు, ప్రజాస్వామ్యానికి మచ్చ. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి. మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
గత కొద్ది రోజులుగా మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్నటువంటి విషయం పైన అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ ఇంట్లో కొట్లాట చేసుకొని ఇలా రోడ్డు పైన వేసేసి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అలజడి సృష్టించే విధంగా ఆయన మీడియా పైన దాడి చేయడం అనేది ఆయన మూర్ఖత్వము. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఏదైతే నువ్వైతే మీడియా పైన దాడి చేసినావో వెంటనే క్షమాపణ చేయకపోతే ఖచ్చితంగా నీ పైన కూడా దాడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీడియా సోదరులు ఇవాళ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నది, ఎక్కడ ఏ మంచి చెడు చూపిస్తూ ఉంటారు. నీ ఇంట్లో కొట్లాడుకునే కొట్లాటకు మీడియాకు ఏం సంబంధము, ఏ ఉద్దేశంతో మీడియా పైన దాడి చేసినావు అనే విషయాన్ని ప్రశ్నిస్తూ ఖచ్చితంగా మోహన్ బాబు క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా భౌతిక దాడులకైనా సిద్ధమని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలను హెచ్చరిస్తా ఉన్నాం.
అక్కడ కవరేజ్కి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపై, ప్రత్యేకంగా TV9 లాంటి ప్రత్యేక రంజిత్పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడికి కారణమైనటువంటి ముఖ్య మోహన్ బాబు క్షమాపణ చెప్పడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం ఉస్మానియా విద్యార్థులుగా. మరియు దీన్ని ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా తక్షణమే స్పందించి మోహన్ బాబుని మా అసోసియేషన్ సభ్యత్వం రద్దు చేసి బహిరంగ క్షమాపణ చెప్పిన దాకా కూడా తన్ని సినిమాలు చేయకుండా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీడియా ముఖంగా. ఈ రోజు అతను పొద్దున్న లేస్తే దైవారాధన చెప్పుకుంటా ఉంటాడు, కానీ అక్కడ ఒక మీడియం సోదరుడు అయ్యప్ప మాలలో ఉంటే కూడా అతని మీద దాడి చేసి తన తల పగలడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనిపైన సనాతన ధర్మం కోసం పోరాడుతున్న నాయకులు కావచ్చు, వివిధ సంఘాల నాయకులు కూడా స్పందించి జర్నలిస్ట్ అందరికీ అండగా నిలవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఇవాళ ఏ నాయకుడైనా ఎవరైనా సినిమా స్టార్ అయినా ఈ రోజు ప్రజల మధ్యకు వెళ్తున్నారంటే ముఖ్య కారణం మన మీడియా సోదరులు కాబట్టి వారిపై దాడి చేయడం ఏమైనా చర్య. ఇలాంటి దుశ్చర్యలో పాల్పడినటువంటి మరి ఒక్కరు ఇలాంటి చర్యలు చేయకుండా ఉండాలంటే ఈ మోహన్ బాబు లాంటి సెలబ్రిటీ మీద చర్యలు తీసుకుంటే ఎవరు కూడా ఇలాంటి దాడి పాల్పడడానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి revanth reddy గారికి ఇలాంటి ప్రోత్సహించకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఫ్యామిలీ వివాదం నేపథ్యంలో మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్ రాచకొండ సిపి కార్యాలయానికి వచ్చారు. సిపి ముందు వ్యక్తిగత విచారణకు హాజరయ్యారు. గొడవలకు సంబంధించిన కీలక వివరాలను సిపికి మనోజ్ వివరించారు.
కూర్చొని సమస్యను పరిష్కరించుకునేందుకు తాను సిద్ధమని మనోజ్ ప్రకటించారు. తిరుపతి అభివృద్ధి చెందాలని నాన్న స్కూల్ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. అయితే తమ బంధువు వినయ్ వైఖరితోనే తమ ఇంట్లో వివాదాలు చోటు చేసుకుంటున్నాయని మనోజ్ ఆరోపించారు. విద్యానికేతన్లో జరిగిన అక్రమాలపై ప్రశ్నించడంతోనే తనను టార్గెట్ చేశారని అన్నారు. మరోసారి శాంతి భద్రతలకు విఘాతం కల్పించవద్దని సిపి ఆదేశించారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించనని సిపికి హామీ ఇచ్చానన్నారు.
ఈరోజు ఎవరో చేసి దాన్ని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్
ప్రవీణ్ మైక్ లాగా.
స్వామి, చేయబెట్టుకున్నా అట్లనే.
ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు. హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు.
ఫ్రేమ్ వస్తుంది స్వామి, ఎవరిది? తీ కెమెరా తీ.
ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను, కూర్చొని మాట్లాడడానికి మీరే తెలియదు.
కెమెరా జరిగింది కదా. మీ ఫ్యామిలీ, మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు. దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
నేను ఇందాక మాట్లాడాను, రికార్డ్ లేదు, రికార్డ్ అయిందని చెప్పాను.
డౌన్ చేసా, ఎందుకు చేస్తున్నావు? డౌన్ చేయి. ఎందుకు స్వామి?
Right, okay.